ఈరోజు దేవుని మాట యోహాను వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనము. మనము పాపము లేని వారమని చెప్పుకొని యెడల మనలను మనమే మోసపుచ్చుకుందము, మరియు మనలో సత్యముండదు. 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనం పాపము చేయలేదని చెప్పుకొని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయు వారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈరోజు దేవుడు పాపము అంటే ఏంటి, పాపం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. పాపపు స్త్రీ దేవుని వద్దకు తీసుకొచ్చారు. ఆ స్త్రీని, పాపం చేస్తున్న స్త్రీని పట్టుకొని తీసుకొచ్చారు. దేవుడు ఏమంటున్నాడు? మీలో పాపం చేయని వారు మొదట రాయి, ఏ పాపం చేయని వారు మొదట రాయి విసరమన్నారు. ఏమన్నాడు దేవుడు? ఆ స్త్రీ మీద మొదటి రాయి ఎవరిని ఏమన్నాడు దేవుడు? ఏ పాపం చేయని వారు మొదట రాయి విసరమన్నాడు దేవుడు. అలాగా రాళ్లను విసరమన్నాడు దేవుడు. మరి ఎవరైనా విసిరారా? ఎందుకు విసరలేదు? అందరూ పాపులే, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఏమిటా పాపము? దేవుని మాట వినకుండా ఉండడమే పాపం. ఏమిటా పాపము? దేవుడు ఎంతగానో ప్రేమిస్తే ఆయన ప్రేమకు దూరంగా ఉండడమే పాపం. ఏమిటా పాపము? దేవుని యొక్క మాటలను త్రోసివేయడమే పాపము. ఆ దేవాది దేవుడు లోకానికి వచ్చి ప్రాణాన్ని పెడితే ఆ దేవుణ్ణి దూరంగా ఉంచడమే పాపం. మరి ఇంకా ఏం పాపాలు ఉన్నాయి? నాలో పాపాలు లేవు అని నేను అనుకుంటా, వాక్యం వింటున్న మనం అనుకుంటాం, మనందరం అనుకుంటాం పాపం లేదు కదా, ఏ పాపం? మన యొక్క ఆలోచనలో పాపం. ఏమిటా ఆలోచన? పాపపు ఆలోచనయే ఉండవసరం లేదు. ఒక మనిషి గురించి మనం చెవులకు వినబడిన దాన్ని, చెవులకి ఏదో వినపడుతుంది, ఎవరో ఏదో చెప్తారు, దాన్ని విని మనము పాపంగా ముద్రించడమే. ఒక సహోదరుణ్ణి, ఒక సహోదరిని పాపిగా మన హృదయంలో ముద్రించుకోవడమే పాపము. అది చూసావా? ఆ పాపాన్ని చూసావా నువ్వు? ఏమీ లేదు, కేవలం చెవులతో విన్నావు. మరి ఆ సహోదరైనా సహోదరుడైనా నిజం చెప్పారా? వారు చూసి చెప్పారా? వారికి ఎవరో చెప్పారు.
మరి ఇదేంటి? అన్యాయపు ఆలోచన. మరి ఇది పాపం కాదా? పాపమేగా. ఎక్కడి నుంచి వస్తుంది పాపం? సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపం నుండి. హెబ్రీ 12వ అధ్యాయం 1వ వచనం. సులువుగా చిక్కులు పెడుతుంది పాపం. ఎంత సులువుగా అంటే కొన్నిసార్లు మనం వినకపోయినా చూడకపోయినా పాపం అంటాం ఆ 3 అక్షరాలు. మరి దానివల్ల మనకు లాభమా నష్టమా? దానివల్ల మనకు మేలా మేలు కాదా? ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే ఇటువంటివి మన మాటలు ద్వారా ఈ రీతిగా పాపం అనేది చిన్న పెద్ద తారతమ్యం లేదు. ఎన్నోసార్లు చెప్పా, మోషే ద్రోహులారా అంటే దేవుడు ఆ కనాను పాలుతేళ్ళు ప్రవహించు ఆ కనాను ప్రదేశమునకు అందులోకి అడుగు పెట్టలేదు. మోషే ఎంత భక్తుడు, ఎంతమందిని నడిపించాడు, ఇశ్రాయేలు ప్రజలను ఎక్కడి నుండి తీసుకొచ్చాడు? ఐగుప్తు ప్రాంతం నుంచి నడిపించాడు. మరి ఆయన బిడ్డలైన వారిని ద్రోహులారా అంటేనే ఆ ప్రాంతాన్ని చూడలేకపోయాడు, అందులో అడుగు పెట్టలేదు. మరి మనం ఎన్ని మాటలు అంటున్నామో రోజు మొత్తంలో, ఏమేమంటున్నామో, ఎవరి గురించి, ఇతరుల గురించి మనకు వినబడేయి వారి గురించి ఒక చెడ్డ అభిప్రాయం కలిగి ఉంటున్నామా? ఇలా మనం ఆలోచించుకోవాలి. ఇదంతా ఏమవుతుంది? పాపం అవుతుంది. మనం పాపం లేని వారమని చెప్పుకునే నెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము. మరి ఆ స్త్రీ మీద ఎవరైనా వేయగలిగారా రాయా? ఎవరు వేయలేరు, ఎవరు వేయలేదు. మరి దేవుడేమంటున్నాడు? ఆమె మీద రాయి విసరలేదు ఎవరు. అమ్మా, నేను కూడా ఏమీ చేయను, ఇక నుంచి పాపం చేయకు అని దేవుడు ఎంతో ప్రేమగా చెప్పాడు. ఆమె అసమాధానం ఉన్న సమాధానంలో ఉన్న పరిస్థితి, అసమాధానపు తాలూకపు ఛాయలు వెంటాడుతున్నాయి తన హృదయాన్ని, తన్ను. మరి అవన్నీ ఏ స్నామంలో తొలగించుకుంది. దేవుని యొక్క దయగల మాటలు వింది, ఆమె శుద్ధి చేసుకుంది, సమాధానం గలదై వెళ్ళిపోయింది. మరి వాక్యం వింటున్న మన జీవితంలో సమాధానం పొందుతున్నామా? మరి మనం పాపం లేదని మనం అనుకోవడం కాదు, కానీ మనకు తెలిసి తెలియనివి ఏమున్నాయో అవి ఒప్పుకోవాలి. ఒప్పుకొని నేడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనుక ఆయన మన పాపం క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను. తల్లి గర్భంలోనే పాపాత్మును, దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధాత్మ వలన ఆయన జన్మించాడు.
ఆ మరియా గర్భంలోకి ప్రవేశించడం జరిగింది పరిశుద్ధాత్మ ద్వారా. ఆయన పవిత్రుడు, పాప మెరుగని దేవుడు, కల్మషం లేని దేవుడు. మరి మనము, నేను పాపం వల్ల పుట్టిన వారము, పాపం వల్ల పుట్టిన దానను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరి ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనం పవిత్రులుగా చేయను. మనం ఒప్పుకుంటే ఆయన సమస్త దుర్నీతి నుండి పవిత్రులుగా చేస్తాడంట. మనం పాపం చేయలేదని చెప్పుకుని నెడల ఆయనను అబద్ధికునిగా చేయవారమగుదుము. మనం లేదు, పాపం లేదు, నా దగ్గర ఏమీ లేదు, అంతా పవిత్రమే అని చెప్పుకుంటే ఆయన అబద్ధికునిగా చేస్తున్నాం. దేవుడు ఏమంటున్నాడు? తల్లి గర్భంలోనే పాపులు అని చెప్తున్నాడు దేవుడు. మనం తల్లి గర్భంలోనే పాపాత్ములు. పాపులైన మనల్ని ఆయన జాలిగల చూపుతో చూసి ఈ స్థితిలో, ఈ పరిస్థితిలో ఉంచాడు ఆయన. నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఎన్నో కార్యాలు చేసుకుంటూ నడిపిస్తున్నాడు. మరి మనం ఆయన అబద్ధికునిగా చేయడానికి మనం సరిపోము. మరి ఆయన వాక్యం మనలో ఉండదంట. మనము ఏం చేయాలి? అయ్యో నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, వాక్యం చదువుతున్నాను, గట్టిగా ఉంటున్నాను. లేదు, మన బిడ్డలతో మాట్లాడే తీరు ఎలా ఉంది? మన భర్తతో మాట్లాడే ప్రవర్తన ఎలాగుంది? మన భార్యతో మాట్లాడే విధానం ఎలాగుంది? ఇక మాటలు ఏమైనా పొరపాట్లు వస్తున్నాయా? మన మాటలు ఏదైనా చెడు మాటలు వస్తున్నాయా? అవి ఒకసారి పరిశీలించుకోవాలి. మన మాటల్లో చెడు వచ్చినా అది పాపమే. పాపాన్ని ఇష్టపడని దేవుడు ఆయన. మరి మనం ఆయన సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు. ఆయన వాక్యం మనలో నిలిచి ఉంటుంది. మనము ధన్యులమవుతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన తండ్రి, ప్రతిరోజు నీ ముఖ దర్శనంలో మా పాపపు డాగులు తుడుచుకొని పవిత్రపరచబడి తండ్రి, మరొకసారి ఆ పాపపు డాగులు అంటకుండా తండ్రి మేము జీవించలాగిన మంచి ప్రభా, మంచి ధన్యత అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం మాలో నిలిచి ఉండులాగిన ప్రభా మమ్మల్ని సరిచేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. తండ్రి, పాపపు డాగులు అంటే ప్రభా మోషే ద్రోహులారంటేనే తండ్రి ఆ కనాను ప్రాంతాన్ని చూడలేకపోయాడయ్యా. మా మాటల్లో తండ్రి అబద్ధాలు, తప్పులు ఏమైనా ఉంటే సరిచేయండి, క్షమించండి ప్రభా. కృపగల దేవా, నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి. నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.